Shri Dhanush గారు. ఈ ఫిలింతో నాకు చిన్న కనెక్షన్ ఉంది. ఈ కథని అందరికంటే ముందు ఆనంద్ గారి దగ్గర నేను విన్నాను. అదే ఈరోజు క్యూరియాసిటీ ఎలా ఉండబోతుంది ఈ సినిమాని. I had a fantastic report about this movie. Teaser చూస్తేనే అర్థమైపోయింది ఆయన నాకు చెప్పిన దానికంటే చాలా గొప్పగా తీశారని. Anyhow, all the best to Dhanush గారు. I సిన్సియర్గా I'm welcoming Dhanush గారు into Telugu industry. We are all waiting for you sir. Thank you.
Trailer ట్రెమెండస్గా ఉంది. కేవీ ఆనంద్ గారిని గురించి చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే సినిమాని ఎంత గొప్పగా చూపించాలనో ఆల్రెడీ ఆయన చూపించి ప్రూవ్ అయ్యారు. Successful director. ఇక డిఫరెంట్ కాన్సెప్ట్లో సినిమా చేయటం అనేది ధనుష్కి పెట్టిన విద్య, వెరీ బిగినింగ్ నుంచి కూడా. దానికి తగిన విధంగా గొప్ప సంస్థ ఏజిఎస్. ఒక సినిమా అంటే వాళ్ళ కంపెనీలోంచి ఒక సినిమా వస్తుందంటే ఎంత ఖర్చుకి వెనకాడకుండా బాగా తీయగలిగినటువంటి సంస్థ. డెఫినెట్గా ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి. ఇందాక దత్తన్నయ్య చెప్పినట్టు ధనుష్ తెలుగులో కూడా మళ్ళీ తమిళ్లో ఎలా ఉన్నాడో హిందీలో ఎలాగా తెచ్చుకున్నాడో అలా తెలుగులో కూడా మంచి పేరు తెచ్చుకొని మొన్న Raghuvaran Btech sensational hit, again hit రాబోతుంది.
Dhanush గారి ఫస్ట్ ఫిలిం ధూల్పేట మేమే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే కేవీ ఆనంద్ గారి రంగం తెలుగులో మేమే ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమా తెలుగు ప్రేక్షకులకి, కేవీ ఆనంద్ గారి టేస్ట్కి, ధనుష్ గారికి ఒక పెద్ద సెన్సేషనల్ హిట్. తమిళ్లో హై ఎక్స్పెక్టేషన్ ఉంది, తెలుగులో కూడా అదే మాదిరిగా ఈ ఫిల్మ్ ఎక్స్పెక్టేషన్ ఉంది. ప్రీవియస్ ధనుష్ పిక్చర్లో కూడా హైయెస్ట్ కలెక్షన్ చేసి ఇది ఆల్ టైమ్ తమిళ్ తెలుగులో రికార్డ్ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాంగ్స్ కానీ అన్నీ కూడా చాలా ఫెంటాస్టిక్గా ఉన్నాయి. ఈ కల్పాతి అఘోరం గారు చాలా పెద్ద ప్రొడ్యూసర్ తమిళనాడులో.
ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి సినిమాలు తీయాలనే ఉద్దేశంతో చాలా ఖర్చు పెట్టి చాలా భారీ బడ్జెట్ ఫిలిం ఇది. తమిళ్లోనే బాగా కాస్ట్లీ ఫిలిము. బాగా ఇది అన్ని భాషల్లో కూడా సెన్సేషనల్ విజయం సాధించి ఈ సినిమాకి పనిచేసిన అందరికీ మంచి విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన తెలుగు ప్రాంతానికి విచ్చేసిన Dhanush గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. అలాగే కేవి ఆనంద్ గారికి. కేవి ఆనంద్ గారితో నా అనుబంధం రంగం సినిమా నుంచి. ఆ చిత్రంలో అన్ని పాటలు నేనే రాశాను. అది ఎంత పెద్ద హిట్స్ సినిమానో మీకు తెలుసు. అలాగే ఆడియో కూడా హ్యారిస్ జయరాజ్ గారు అంత అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ఆ తర్వాత ఆనంద్ గారి దర్శకత్వంలో వచ్చిన బ్రదర్స్లో కూడా రాశాను. ఇప్పుడు Anekudu చిత్రంలో చాలా సంతోషంగా ఉంది.
Last audio I attended was Dhanush అండి. మా ఫ్రెండ్ రవికిషోర్ గారి సినిమా డబ్ చేశారు, అది అటెండ్ అయ్యాను. మళ్ళీ ఇవాళ ప్రసాద్ ఈ సినిమా రిలీజ్ చేస్తున్నాడు, ఇది గుడ్ ఫ్రెండ్, సో ఆయన మళ్ళీ ఈ ఆడియోకి వచ్చాను. మళ్ళీ రేపు ఒక ఆడియో ఉన్నాడు Dhanush గారిది. I think it's Dhanush wave going in AP right now, sorry, Telangana and AP. And <laughs> అంటే ఎందుకు <laughs> సో ఇంకోటి ఏంటంటే Dhanush గురించి I can say only one thing once again. Common మ్యాన్కి బాగా దగ్గరగా ఉండే ఆర్టిస్ట్ అండి అతను. చాలా తక్కువ మంది ఉంటారు. I think that's his success, not only in South but now in North also, Bollywood also. బాగా కామన్ మ్యాన్ బాగా ఐడెంటిఫై అయ్యే artist, and that's what I like about him and good fan of his. నేను కూడా ఎక్కువగా సినిమాలు రియలిస్టిక్గా ఉంటే ఇష్టపడతాను. సో నా సినిమాలు అన్నీ కూడా కొంచెం రియలిజం దగ్గరలో ఉంటాయి, అండ్ అట్లాంటి సినిమాలు ఆయన ఎక్కువ చేస్తారు కాబట్టి ఆయన ఇంకా ఇష్టపడతాను.
తెలుగు పరిశ్రమ స్నేహితులను, మీడియా, ఇంటర్నెట్ అండ్ ఛానల్ స్నేహితులను, శ్రేయభిలాషులను కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ రోజులో ప్రసాద్ గారు, మన కళ్యాణ్ కుమార్, మిస్టర్ కృష్ణదత్ గారు, దామోదర్ రెడ్డి గారు అనరకు నా మర్యాదలను సమర్పిస్తున్నాను. సూపర్ డైరెక్టర్ కేవి ఆనంద్ గారు డైరెక్ట్ చేసిన Anekudu హీరో Dhanush గారు, హీరోయిన్ Amyra Dastur, ఐశ్వర్య దేవన్, ప్రత్యేక పాత్రలు కార్తిక్ గారు నటించారు. ఈరోజు నాయకుడు super hit music director Harris Jayaraj AGS ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. Editing Antony, art director Kiran, dialogue Shubha గారు మరియు ఫోటోగ్రఫీ ఓం ప్రకాష్ సమకూర్చారు.
Anekudu సినిమాని మయన్మార్, మలేషియా లాంటి ఎగ్జాటిక్ లొకేషన్స్లో షూట్ చేశారు. ఈ సినిమా Dhanush సినీ చరిత్రలో ఒక మరియలురాయే గాను కలికితురాయి గాను నిలిచిపోతుంది. తెలుగు ప్రేక్షకులకు ఈ సినిమా ఒక గొప్ప ఎంటర్టైన్మెంట్గా నిలిచిపోతుంది.